ప్రతి ఇంట్లో రేపు పారిశ్రామికవేత్తను తయారు చేయాలని దృఢ సంకల్పంతో రాష్ట్రంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లను నిర్మించడం జరుగుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి కాంప్లెక్స్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లను ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. దీనిలో భాగంగా రామచంద్రపురం నియోజకవర్గంలో సుమారు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో పదకొండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఇరవై ఆరు వేల చదరపు అడుగుల నిర్మిత స్థలంలో కాంప్లెక్స్ను నిర్మిస్తున్నామన్నారు. ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్సులలో వివిధ రకాల పారిశ్రామిక యూనిట్ల స్థాపన కోసం మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందన్నారు.
సమస్త వ్యాపార వ్యవసాయానుక ప్రసాదన ధనధనాభివృద్ధిరస్తు.
ఈ కార్యక్రమం మనం ఈ భూమి పూజతో ప్రారంభించుకున్నటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మరి రాష్ట్ర కార్మిక శాఖ.
చంద్రాం హిరణ్మయీం
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేనో బృహస్పతిః
వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం తోస్పదే సృజాని హస్మాన్ స్వావేశో నవేవో భవానః యద్వే మన్నే దదన్నాస్తు దంతయేత దుపదేశం చతుష్పదే వాస్తోస్పదే సగుం సదాతే సక్ష్మీమహి సువర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీముపగామినీం యస్యాం హిరణ్యం కామస్వపురుషానహం అశ్వపూర్వామతమధ్యామస్తినాథ ప్రబోధినీం నాందామిహోపయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం
వాస్తోస్పదే ప్రజయాని హస్మాన్ స్వావేశో అనమేవో భవామహ. చతుష్పదే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం
పంతులు గారు కొద్దిగా వెనక్కి, పంతులు గారు కొద్దిగా వెనక్కి,
శ్రియం లోకే దేవతిష్టాముదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్యదాత్వాం వృణే.
కొద్దిగా వెనక్కి రండి పంతులు గారు.
ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య బలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యాః లక్ష్మీః ఉపైత మాం దేవ సకీర్తిశ్చ మునినా సహ ప్రాతుర్కీర్తిమృద్ధిం
పంతులు గారు కాస్త వెనక్కండి.
కీర్తిమృద్ధిం దదాతు మే క్షుప్తిపాసామలాంజేస్తా లక్ష్మీన్యాసయామ్యహం భూతిమనమర్త్యం చతుర్భాద్
దదాతు మే క్షుప్తివాసామలాంజేస్తామలక్ష్మీర్నాస్యామ్యహం అభూతిమనమర్త్యం చతుర్భాద్ గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహ గుప్పయే శ్రియం మనసక్కామమాగోధిం.
దర్శాం చ ఈశ్వరీకం సర్వభూతానాం త్వయే శ్రియం శ్రీ
స- సన్మానం చేస్తున్నారు. పసుపు ఇచ్చి మన మినిస్టర్ గారండి.
ముందే థింక్ చేయండి. అంటే మనం ఈ- ఈ స్పేస్ని ఎలా యూస్ చేసుకోవచ్చు, ఏమేమి యాక్టివిటీస్ పెట్టొచ్చు, మనకు రా మెటీరియల్స్ ఏమేమి దొరుకుతాయి మనదే మన జిల్లాలో, దాన్ని ఏది ప్రొడ్యూస్ చేసి ఫైనల్ ప్రొడక్ట్స్ ఏం చేయొచ్చు. మీరు ఒకసారి డిపిఆర్స్ రెడీ చేసుకొని మీరు బ్రెయిన్ స్టార్మింగ్ చేసుకుంటే డెఫినెట్గా అది మా ముందుకు తీసుకురండి, మినిస్టర్ గారితో ఎక్స్ప్లెయిన్ చేయండి, అది డిస్కస్ చేసుకొని అది ఫీజిబుల్ అయితే డెఫినెట్గా ఇమీడియట్గా అలోకేట్ చేయడం జరుగుతుంది. సో I want మీరు ఎక్కడెక్కడైతే ఎవరు ఉన్నారో అందరూ కూడా కొంచెం థింక్ చేసి దీంట్లో మనం ఏదైతే inputs, for example you have lot of కోకోనట్స్ ఉన్నాయి ఇక్కడ. అట్ the same time మీకు ఫిషింగ్ ఎక్స్పర్టీస్ ఉంది ఇక్కడ, అండ్ రైస్ స్టే ఉంటుంది. సో ఇక్కడ మనకి లోకల్ లెవెల్లో ఏవైతే మనకి రా మెటీరియల్స్ ఉన్నాయో దాంట్లోంచి మనం ఫైనల్ ప్రోడక్ట్స్ ఏం చేయాలో ఒకసారి మీ అవైలబిలిటీని బట్టి ఒకసారి థింక్ చేయండి, బ్రెయిన్ స్టార్మింగ్ చేసుకోండి. ఈ ఈ ఈ టోటల్ ఎస్టాబ్లిష్మెంట్ని ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటే దాని అంత బాగా బాగుంటుంది. సో దా అదంతా కూడా మీ మీద డిపెండ్ అవుతుంది. మేము వచ్చి మీకు చెప్పలేము ఇది చేయండి అది చేయండి అని. సో మీరు ఆల్రెడీ చాలామంది చాలా చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకొని ఉంటారు జిల్లాల్లో. సో మీకు లేదు దాన్ని కొంచెం పెద్దగా పెట్టుకోవాలి, కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ప్రాపర్గా స్పేస్ కావాలి, అందులో కొంచెం మాకు ఇన్పుట్ కావాలి, ఇన్పుట్ సబ్సిడీస్ కావాలి. దానికి డెఫినెట్గా మీరు you come with good proposals. మీరు ఒక గ్రూప్ లాగా కూర్చొని థింక్ చేసి లేదు మేము ఈ యూనిట్ పెడదాం అనుకుంటున్నాము, ఫర్ ఎగ్జాంపుల్ కోకోపిత్ యూనిట్స్ పెడదాం అనుకుంటున్నాము, లేదు వర్జిన్ కోకోనట్ ఆయిల్ పెడదాం అనుకుంటున్నాము. So some you come with a proposal, ప్రపోజల్తో రండి. ప్రాపర్ ఇన్పుట్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఫినాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది, దాని ఫైనల్ ప్రోడక్ట్స్ ఏంటి, దాని మార్కెట్ ఎక్కడ ఉంది. సో దీన్ని ఒకసారి మీరు ఇంటిగ్రేట్ చేసుకొని ఒక ప్రాపర్ డిపిఆర్ రెడీ చేసుకోండి మీరు మీరు then you come with the proposals. మేము దాన్ని ప్రాపర్ ఎగ్జామిన్ చేసి డెఫినెట్గా మినిస్టర్ గారితో డిస్కస్ చేసి ఇవన్నీ కూడా ఫైనలైజ్ చేస్తాము. సో ఈ ఈ ఎస్టాబ్లిష్ I think next ఒక ఎయిట్ మంత్స్లో it will be finalized. I think Z M గారు చెప్పిన ఒక ఎయిట్ మంత్స్లో అయిపోతుందా? సో మోస్ట్ ప్రాబ్లీ ఒక ఎయిట్ మంత్స్లో బై కమింగ్ జాన్ ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ వస్తుంది. సో దాంతలోపే మీ I want every one of you మీరు ప్రాపర్గా కూర్చొని డిస్కస్ చేసుకొని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే యూటిలైజ్ చేసుకుంటారో దానికే అప్పుడే దీని ఒక వాల్యూ ఉంటుంది. అన్ అన్లెస్ అంటిల్ మీరు ప్రాపర్గా థింక్ చేసి ఆక్యుపై చేసుకోకపోతే ఇది ఒక ఐడియల్ ఎస్టాబ్లిష్మెంట్ లాగా ఉంటుంది. So I will expect every one of you so think and discuss about your establishment units and come with good proposals. డెఫినెట్గా దానికి ఫినాన్షియల్ సపోర్ట్ కూడా కావాల్సిందంతా కూడా సిడ్బీలో మన డిఐపిసి మీటింగ్స్లో డెఫినెట్గా పెట్టి మీ ఫినాన్షియల్ సపోర్ట్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది గవర్నమెంట్. సో బ్యాంక్స్ నుంచి సబ్సిడీస్ కావచ్చు, బ్యాంక్ నుంచి లోన్స్ కావచ్చు, అది కూడా మేము ప్రపోజ్ చేస్తాము. But you come with good proposal. అది మీరు ప్రాపర్గా కూర్చొని థింక్ చేసుకొని వర్కౌట్ చేసుకోండి. డెఫినెట్గా will help you out. Okay, fine, thank you అని అంటారు.
రాష్ట్రంలో పారిశ్రామిక విప్లవం అనేది తీసుకురావాలని ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తూ ఉన్నారో, ప్రతి ఇంటికో పారిశ్రామికవేత్త ఉండాలి అని ఆయన దృఢ సంకల్పంకి నాంది పలికినట్టు ఈరోజు ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో సుమారు మాకు అచ్చొచ్చిన పదకొండో నెంబర్. ఎందుకంటే ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పదకొండు సీట్లు పరిమితం చేశాం. అలాగే ఈ పదకొండో నెలలో పదకొండు కోట్ల వ్యయంతో ఈ F F C factory flatted factory complex అనేది నిర్మించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, సుమారు ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ అందుబాటులోకి వస్తుంది. పారిశ్రామికవేత్తలు ఎవరైనా సరే ప్లగ్ అండ్ ప్లే ఇక్కడికి వచ్చి నామమాత్రమైన ఛార్జెస్తో వాళ్ళు ఉపాధి పొందుతూ చాలామందికి ఉపాధి ఇచ్చే ప్రయత్నం, సుమారు ఐదు వందల మందికి ఉపాధి ఇచ్చే ప్రయత్నం ఈ ఇండస్ట్రియల్ పార్క్. సుమారు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని తొలి విడతగా మనం మే ఫస్ట్న వర్చువల్ శంకుస్థాపన అనేది చంద్రబాబు నాయుడు గారు ముప్పై తొమ్మిది కాన్స్టిట్యున్సీలకు చేయడం జరిగింది. అందులో ఒక కాన్స్టిట్యున్సీ ఈ రామచంద్రపురం నియోజకవర్గం అవటం మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏటా లక్షా డెబ్బై ఐదు వేల మంది మహిళల్ని పారిశ్రామికవేత్తల కింద తయారు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుతుంది. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న మాట ఇచ్చారు మేనిఫెస్టోలో. అందులో భాగంగానే ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడి తీసుకురావడం జరిగింది. రానున్న రెండు మూడు సంవత్సరాల్లో సుమారు రెండు రెండు నుంచి మూడు లక్షల ఉద్యోగాలు ఇవ్వటమే కాక, ఉద్యోగాలు పొందడమే కాక ఉద్యోగాలు ఇచ్చే స్థితిలో యువత ఉండాలని ముఖ్యంగా ఈ పరిశ్రమల్ని ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా అవేర్నెస్తో వచ్చి ఏ సంస్థ పెట్టాలి, మనం ఏం చేయాలనేది ఉంటే సబ్సిడీ లోన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే గత సంవత్సరం గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు బీసీఎస్సీ కార్పొరేషన్ లేని ఏ లోన్లు ఇవ్వని గత ప్రభుత్వం డమ్మీ కార్పొరేషన్ ఎట్టి అపహాస్య పాలు చేశారు. రాజకీయ నిరుద్యోగులకు మాత్రం అందులో ఉద్యోగాలకి జీతాలు ఇచ్చారు తప్ప ఎక్కడ ఎస్సీ ఎస్టీ లోన్లు కానీ బీసీలు కానీ లేవు. కానీ ఈ సంవత్సరం ఈ లోన్లతో పాటు పారిశ్రామికవేత్తలను తీసుకుని వచ్చే ముఖ్య ఉద్దేశంతోనే ఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది పెట్టడం జరుగుతుంది. Thank you.